నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ తాలూకా బెజ్జూరు మండలం మర్తుడి గ్రామానికి చెందిన రైతులు ఊరు చెరువు విషయంలో కొంతమంది ముసుగు నాయకులు అసత్య ఆరోపణలు చేస్తున్నారు. నేడు బెజ్జూరు మండలంలో రెవెన్యూ అధికారి కిమర్టిడి గ్రామస్తులు భూబాధితులు ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ గల్లీ ముసుగు నాయకులు భూ కబ్జాలు, ఇసుక మాఫియాలు చేస్తున్నారు. ముడి మడుగులు పెంటయ్య, గోపి, గోమాసి, నారాయణ, శిరీష, శంకరి, బసిరిత్ ఖాన్ పై కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు కోరారు. కోరిన వారు భూసద పరిరక్షణ సమితి జేఏసీ సోయం, చిన్నన్న, దిగంబర్, అల్లూరి మోహన్, ఉమ్మడి లింగయ్య, భిక్షపతి, జలపతి, సత్తయ్య, సుగుణాకర్, బ్రహ్మయ్య రెవెన్యూ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు.
వచ్చిన సర్టిఫికేట్ తప్ప ఇదే కష్టం అవుతుంది మాకు పని.
ఇక మాకు తెలుసు
ఇప్పుడు
మా
కానీ మేము ఎట్లా అనాలి
కష్టమైన
పని అది
సార్,
కొట్టడం కొట్టలేదు కదా సార్.
అట్లా కాదు.
మాకు తెలుసు లేరని, కానీ
సార్ ఒక విషయం సార్,
ఇప్పుడు ఇది ఏంది, ఇప్పుడు ఈ నెంబర్ పెద్దది, ఐడెంటిఫై కూడా చేయడం కష్టం. నెంబర్ నూట అరవై ఏడు చెప్తారు కదా, ఏడు వందల యాభై ఆరుకు మ్యాప్ ఉండదు, ఏడు వందల ఈ డెబ్బై ఐదుకు మ్యాప్ ఉండదు. ఇప్పుడు ఎట్లా
అట్లానే కదా వాళ్ళు ఇప్పుడు ఏదో దొంగ దుర్గం లింగాన్ని బోర్కు లింగా చేసి ఇది మా భూమి మీది కాదు అని
ఇప్పుడైతే అది గతంలో ఏమైనా ఇప్పుడైతే ఆన్లైన్ అయిన ధరణి వచ్చిన కాంచి ఎవరు చేసి లేదు, ఏం తీసులేదు, చేస్తలేరు. ఇప్పుడైతే మీకు తెలుసు కదా ధరణి వచ్చిన కాంచి కాదు.
కాదు చేస్తున్నారు సార్ వాళ్ళు. ఇది ఆపుతలేరు.
రికార్డ్ పరంగా నేను నేను రికార్డ్ పరంగా నేను అనేది రికార్డ్ పరంగానైతే ఏం చేంజెస్ లేవు, రిజిస్ట్రేషన్ తప్ప వేరే ఏం మార్పులు లేవు, చేర్పులు లేవు.
వీళ్ళని పిలిచి కట్టడి చేయాలి సార్. మరి మీరు చేయకపోతే ఇంకెవరు చేస్తారు?
ఎవరికి నేను ఏం కట్టడి చేయదు, దీనికి ఏమున్నది వాళ్ళకి పట్టాలు ఇప్పుడు ఏం చేయాలి కట్టడి దానికి?
అవసరం ఇద్దరు రెండు పార్టీలను పిలిచి,
రెండు పాటలు పిలవాలి
నేను ఇప్పుడు ఎంక్వైరీ సిస్టమ్ లేదు, నేను అది ఇప్పుడు ఇద్దరు పిలిచే ఎంక్వైరీ లేదు. ఇప్పుడు నేను ల్యాండ్ ఎంక్వైరీ కూడా చేయరా నేను లేదు సచ్చినా నేను ఎందుకు చేస్తానయ్యా
అంటే భూమి మీద వచ్చినాక పంచనామా రిపోర్ట్ తప్ప ఇంకేం చేయరు.
అంటే సార్ దగ్గర లేదన్నప్పుడు
నాకు నేను ఇప్పుడు లేదు. ధరణి వచ్చిన కాచి ఎంక్వైరీ సిస్టమ్ ఉందా? వ్యవస్థనే తీసేసారు. ఎంక్వైరీ చేద్దామంటే నాకు ఎంక్వైరీ ఎప్పుడు ఎవరు వీఆర్ఓ వీఆర్ఓ చెప్పాలి కదా, వ్యవస్థనే తీసేశారు కదా. అంతే ఏమైనా గొడవలు అయితే పోలీసు వాళ్ళు వస్తారు, వాళ్ళు ఇద్దరు కేసులు చేస్తారు, వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ పెడతారు, ఎవరు ఒకటి అవుతుంది.
మీరు పోలీస్కి అయితే రాయాలి కదా సార్ మీ స్వచ్ఛ.
నేను రాయను పోలీసు వాళ్ళకు, వాళ్ళే వస్తారు. మా ఈ గొడవలు అయితే ఇద్దరు బ్యాండ్ ఓవర్ చేస్తారు ఇక్కడ. మీరు ఇవ్వండి, నేను దానికి చూస్తాను,
ఎట్లా సార్ మరి
దీనికి మార్గం ఎట్లా సార్ మరి?
ఇది రిసీవ్డ్, ఇది రిసీవ్డ్ సార్.
నేను ఎంక్వైరీ చేపిస్తాను. మీరు రిసీవ్డ్ నేను పెట్టాక మా స్టాఫ్ పెడతారు. మీరు ఇచ్చిన ఒక్కొక్క పిటిషన్ ఇవ్వండి. మీది ఇది ఇంకో సమస్య అందరు ఇవేనా?
సార్ మీ లేదు సార్ ఇది
ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య
ఇప్పుడు నూట అరవై ఏడు అనేది ఎన్ని వందల ఎకరాలు అది మ్యాప్కు సర్వే సార్ ఉన్నాడా?
మరి అట్లా ఇవ్వు.
దాని పెద్ద ఇష్యూ, అది బాగా ప్రాబ్లం ఉన్నది.
రామకృష్ణ సార్,
రామకృష్ణ కదా.
ఎంచి సార్.
ఇప్పుడు అసైన్మెంట్ అయినప్పుడు ఏంటంటే సబ్ డివిజన్ చేసి మ్యాపులు తయారు చేయాలి, అది ఎక్కడ లేదు వ్యవస్థ. చేస్తేనే ఎవరి హద్దులు ఎక్కడ ఏందని తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఇప్పుడు తెలియకరా మాకు రికార్డు పరంగా చూస్తే ఆడ ముఖం మీద తెలియదు, ముఖం మీద చూస్తే రికార్డు కలవదు.
ఎవరు దొరుకుతారు అనుకుంటారు సార్? అది
సార్ ఇంకొక
ఎవరు దున్నుకుంటారు? మీరు అన్ని మీరే అంటారు. ఇప్పుడు ఎవరు దున్నుతారో ఎక్కడ ఉన్నది భూమి అని?
ఇప్పుడు దున్నుతేనే కదా సార్ వచ్చింది.
లింగన్న
అది నీవు నీదైతే నీది కాపాడుకోవాలి. ఎందుకు దున్నుతాడు? దున్ననీయకు నువ్వు. అది ఎట్లా ఇప్పుడు నీ దున్నుకుంటున్నావు, మీదైతే రావద్దు కదా.
అరే గొడవలు అవుతా ఉన్నాయి, కేసులు అవుతా ఉన్నాయి.
ఈ కేసులు అయితే గట్నే, ఈ కేసులు అయితే ఏంటంటే మరి ఏందో ప్రతి జాగాలో ఇదే బాధ. ఇప్పుడు అది అది పట్టాలంటే కూడా గొడవ. ఇప్పుడు ఇది సరే సార్.
పంతొమ్మిదిలో గౌరవ తహసీల్దార్ గారు ఇచ్చారు. అది అది వ్యవసాయం చేసుకోవాలి కానీ వాళ్ళు వ్యవసాయం చేయకుండా
అవును,
చెప్పు సత్తి, దాన్ని దాన్ని రాసే చెప్పుకోవాలి.
అంత ప్లాట్స్ వేసి ఆల్రెడీ ప్లాట్స్ వేసి అమ్ముతున్నారు.
మన మన భూమి ఎక్కడిది, ఏంది,
గుంటకు లక్ష లక్ష యాభై వేలు తీసుకున్నారు.
కొనద్దు.
ఎల్లేసుకున్న భూమి అని చెప్పుకోవాలి.
అసైన్మెంట్ పట్టాలు ఎక్కడైతేనే కొంటారా వాళ్ళు? కొనద్దు కదా.
అది ఆల్రెడీ
కొంట అంటే కొన్నోళ్ళు లాస్ అవుతారయ్యా, కొనద్దు, వాళ్ళకి పట్ట అవుతుందా?
కొన్నారు కదా సార్, ఇప్పుడు అసైన్ అయితే రద్దు.
మరి కొనద్దని మీరు చెప్పాలి, అవగాహన చేయాలి వాళ్ళకు, ములుగుతారని. రేపు అవసరం ఉంటే తీసుకుంటారు వాళ్ళకి, రేపు ఏదైనా దేనికి తీసుకున్న వాళ్ళకి ఏం రాదు.
బిల్డింగ్లే కడతారు పర్మిషన్ లేకుండా.
పిల్లలు చేసి ఇల్లు కట్టినట్టు సరే ఉండండి, నేను మనం ఎంపీ ఒక రాస్తాను.
చెప్పాలి నువ్వు అడగ రేపు గిట్ల ఉంటే భూమి మేము గత ఏళ్ళ నుండి ఉన్నామని చెప్పాలి.
ఇల్లు ఇల్లు కడుతున్నట్టు కదా, ఎంపీ ఒక రాస్తాను, ఎంపీ ఎంపీ ఒక రాస్తా.
అది అసైన్ అసైన్ రద్దు లేదు సార్, అది అసైన్ రద్దు చేయాలి. అది ఆల్రెడీ ప్రభుత్వ
అసైన్
ఏ బానన్నా అటు రాని
ప్రభుత్వ నిబంధనల ప్రకారం
ఎవరు అసైన్మెంట్ అసైన్ అయిన ఎవరు?
మీరు అటు రాని అటు రాని
అసైన్మెంట్ అయిన ఎవరు?
బోర్కుట్లింది అది.
సరే
ఇది
అటు రాలి.
ఇవ్వండి, మీదే మీది రసీదా?
ఉన్నారు ఉన్నారు కదా, మనం అటు చెప్పి మొత్తం సమస్య చెప్పు చెప్పాలి.
ఇది అక్కడ రసీదు అందరు తీసుకోండి, నేను ఇస్తాను. నేను ఒక్కొక్కరు చూస్తాను. రసీదు ఆడ తీసుకోండి.
మొత్తం పుట్టుకున్నాం ఇల్లు ఉన్నాయి అది అని చెప్పాలి.
ఇది మీదే, ఇది మీది, ఇగో
వాళ్ళు అట్లా
అది
ఇది ఎవరిది? అక్కడ తీసుకోండి. ఇక్కడ మీది అక్కడ తీసుకోండి, నేను చూస్తున్నాను.
మనకు గత ఏళ్ళ నుండి మేము ఇల్లు కట్టుకుని ఉన్నాము.
అక్కడ తీసుకోండి రసీదు, మా స్టాఫ్ ఇస్తారు.
అయితే ఇంటి స్థలంలో కూడా పెట్టుకున్నాము, మీరన్నా కట్టుకుంటారని అట్లా చెప్పడం అక్కడ చేయాలి చెప్పాలి.
మీదే మీరు ఇస్తారు, అక్కడ ఇస్తారు.
సార్ మరి మాకు అయినంత వరకు సమాచారం అయినా ఒక వారం రోజులు ఇయ్యండి అట్లా.
ఇది మీరు
మీ
మా వాళ్ళు పంపిస్తే అది ఏందో తెలుసుకున్నాక నేను చెప్తాను.
రసీదు.
మాకు తెలియదు సార్. ఇప్పుడు మాకు ధరణి కానీ సర్టిఫికెట్లు ఇవన్నీ వారం రోజులు మాకు తీరకుంటున్నాయి. మా పనులు ఇప్పుడు ఇద్దరు ఉన్న ఇద్దరు స్టాఫ్తో ఈ పనులు ఆఫీస్ పనులు అటెండ్ చేస్తే మాకు ఇది అవుతుంది. ఫీల్డ్ ఎంక్వైరీ అంటే ఆయన రెండు రోజులు పోతుంది, ఆయన ఒక రోజు రెండు రోజులు ఆయన అటు పోతాడు. ఇది అయినాక నేను చేస్తా.
సార్ రేపు అంటారు కదా మీరు తహసీల్దార్కి అప్రూవల్ అయ్యారంటే సరే మేము కూడా కలిసినాం సార్.
ఆహా ఎవరు చెప్తా, ఎవరన్నా పోతా, నేను చేస్తా, చూస్తా.
ఒక మున్సిపల్ కోర్టు అనుకుందాం, కోర్టుకు పోతాం రేపు.
ఆహా కానీ మీరు వెళ్ళండి, నేను వద్దంటున్నా. కోర్టు పోయినా అది మళ్ళీ నేను మేమే రాయాలి, దేనికైనా రాసి రాది
అదే కదా, అందుకే ఫస్ట్ మీకు
అదే
అది.
వచ్చినాం కదా.
అందుకనే ఫస్ట్ వచ్చినాం సార్.
అప్పుడేమో సరే అది ఉన్న రికార్డు నేను ఎట్లా ఇచ్చుడే, నేను ఉన్న కోర్టు ఇప్పుడు రెవెన్యూ కోర్టులు అయితే బంద్ అయినా కోర్టు ముందు ఉండే కానీ మీరు అన్నట్టు ఇప్పుడు లేవు, అవన్నీ లేవు, తీసేసారు కదా గవర్నమెంట్.
మీది ఒక చిన్న కోర్టు అనుకుందాం, కలెక్టర్ది పెద్ద కోర్టు, మీకు అడగంది మేము ఎట్లా పోదామని.
ముందు ఉండే మీరు అన్నట్టు అప్పీల్ చేసుడు, నోటీసులు ఇచ్చుడు, రిజంప్షన్ చేసుకోవడం అవన్నీ ఉండే. ఇప్పుడు లేదు ప్రాసెస్. అది వచ్చినాక మళ్ళీ మేము కూడా అది చేస్తాం. మీరు అన్నట్టు ఇద్దరికి నోటీసులు ఇచ్చి అది మేము గవర్నమెంట్ కస్టడీ తీసుకుంటాం. ఎవరైతే కొనటం మాత్రం కొనకు అని చెప్పండి. ఇల్లు కావాలి వాళ్ళు తెలుసుకుంటారంటే ఏం చేస్తాం మరి మనం? మీరు గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇయ్యలేకుండా ఇవ్వకుంటుంది, ఇవ్వకుండా కడితే కదా లాస్, వాళ్ళే లాస్ అవుతారు.
ఇయ్యలే పర్మిషన్ ఇవ్వకుండా కడతాను.
ఏది ఇది ఏంది వీళ్ళ ఎంత ఈ గొడవ ఇది ఆడ ఇల్లు కడుతుంటారు అసలు అవే అవే అన్ని అవే పిటిషన్ అక్కడ చూడు సరే. అదేంది మర్తి తీసేవాళ్ళు, అదేంది గవర్నమెంట్ ల్యాండ్లో వాళ్ళు అమ్ముతారు, అమ్ముడు ఎట్లా కొనుడు ఎట్లా?
ఇదేంటి?
కడతారు కానీ.
హ్యాండ్ ఓవర్ అన్న చేయాలి, లేనిచో ప్రభుత్వం ఆధీనంలో తీసుకొని బీద వాళ్ళకు హౌజెస్ కట్టుకోవడానికన్నా ఇవ్వాలని దరఖాస్తు పెట్టడం జరిగినది. ఇట్టి ఇట్టి దరఖాస్తుపై విచారణ చేసి న్యాయం చేస్తానని గౌరవ తహసీల్దార్ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఒక వారం రోజులు వెయిట్ చేస్తాము. వారం రోజుల లోపల సరైన న్యాయం జరగక విచారణ జరగని ఎడల గౌరవ కలెక్టర్ గారి వద్దకు వెళ్ళి మా సమస్యను వివరించి అసైన్ అసైన్ని రద్దు చేయుటకు దరఖాస్తు పెట్టుకుంటాం.
भी इस वक्त हमारी ज़मीन पे जो है सो आके हमारे ज़मीन पे जो है सो कब्जा करके दादागिरी करके मर्तिड़ी के शमशीर साहब का बेटा है बशीरुद्दीन खान और पट्टा पासबुक हमारे ज़मीन पर आके हमारी ज़मीन पे कब्जा करके हमारे पे मार तोड़ कर रहे हैं और कब्जे पे ज़मीन पे न्याय दे रहे हैं। हम जो है सो एम आर ऑफिस में आके M R office M R O को दरख्वास्त दिए हैं और जो है सो हमारे साथ इंसाफ किया जाए। एम आर ओ साहब को रिक्वेस्ट करके हम जो है सो दरख्वास्त एम आर ऑफिस में दिए हैं।
आपके पास डॉक्यूमेंट है क्या?
पूरे डॉक्यूमेंट्स है, पासबुक है, पट्टा पासबुक है, डिग्री होके है, पट्टा हमारा है, सब कुछ हमारा है और हमारे ऊपर जो है सो मारने को ऊपर आ रहे।
कौन?
बशीरुद्दीन खान ये लोग मत्तड़ी वाले हैं और ज़मीन हमारी वहीं है।
कौन?
हम वहाँ गए तो हमारे ऊपर जो है सो मारने पे आ रहे और हमारी ज़मीन हमारे को होना बोल के हम जो है सो फरियाद कर रहे हैं एम आर ऑफिस को, एम आर ओ को, और यहाँ नहीं हुए तो ऊपर जाएंगे बोल के हमारा गुजारिश है।
जमीन जमीन को तुम्हें गए तो मारने को आ रहे हो ना?
मारने का और हमारी ज़मीन जो है सो उन लोगों जो है सो कब्जा करके नागल रहे।
ఈరోజు బెజ్జూర్ తహసీల్ ఆఫీస్లో భూ పరిరక్షణ సమితి కమిటీ సభ్యులతోని అందరం కలిసి భూ సమస్య మీద ఎవరెవరైతే భూమిని ఆక్రమించుకోవాలో ఆ భూ సమస్య మీద ఈరోజు ఎంఆర్ఓ తహసీల్ గారికి దరఖాస్తు పెట్టడం జరిగినది. ఇట్లా చూసినట్లయితే మా పాపన్పేటలో నా భూమిని,
నీడు.
నా పట్ట ల్యాండ్ని ఓ పది మంది వచ్చి బలవంతంగా దున్నారు. అదే భూమిని ఇంతకుముందు జూన్ నెలలో దున్నితే అప్పుడు కోనప్ప దగ్గర పోతే ఆయన ఏం చెప్పిండంటే, దిగంబర్ నీది పట్టా భూమి ఓకే కరెక్ట్, అన్ని నీకు డాక్యుమెంట్స్ ఉన్నాయి, కానీ నీకు రెండు రెండు దళిత బంధులు ఇస్తా కానీ ఆ మాదిగో నాకు భూమి ఇడమంటే నేనైతే నా పానం పోయి భూమి ఇడవ అని చెప్పిన అక్కడనే పంచాయతీ అయింది కోనప్ప దగ్గర. నేను ఇయ్య అంటే సరే కానీ లాస్ట్కు నేను ఒప్పిన సరే పోయితే పోని నేను వాళ్ళకి ఇచ్చేస్తా, నాకు ఫస్ట్ మాత్రం నాకు దళిత బంధువులు నాకు చేతులు వచ్చిన తర్వాతనే నేను భూమి వాళ్ళకి ఇచ్చ పెడితే అప్పటి వరకు నేను భూమి మాత్రం సెంటు భూమి నా పట్టా భూమి అవు, నేను వాళ్ళ గుంజుకున్నది కాదు, నేను ఆక్రమించుకున్నది కాదు, నా సొంత పట్టా భూమి అని చెప్పగానే సరే ఒకే దిగమ్మ నీకు ఎప్పుడైతే దళిత బంధు నీ అకౌంట్లో పడుతుందో రెండు దళిత బంధులు ఇప్పిస్తా అని చెప్పడం జరిగింది. గత పోయిన ఎమ్మెల్యే కోనప్ప మరి అవి డబ్బులు నాకు రాలేదు, మరలా ఉషాగొప్పి మరలా దున్నడం జరిగినది. అది చూసాకనే నాకు న్యాయం చేయాలని ఈరోజు నేను ఎంఆర్ఓ ఆఫీస్లో దరఖాస్తు పెట్టడం జరిగినది. ఒకవేళ ఎంఆర్ఓ న్యాయం చేయకపోతే నేను పై లెవెల్లో కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నా.
ఓకే.
మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు రైతు భూ సాధన పరిరక్షణ సమితి కమిటీ ఆధ్వర్యంలో మా యొక్క సమస్యను ఎంఆర్ఓ గారికి విన్నవించడం జరిగింది. ఏంటిదంటే ఇది ఒక ముఖ్య విషయం ఏంటంటే, రెండు వేల పదహారులో గత ఎంఆర్ఓ కట్టడిలో తీసుకున్నటువంటి ఆధీనంలో తీసుకున్నటువంటి భూమిని ఈ ఇంతకుముందు ఉన్నటువంటి టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు దా దౌర్జన్యంగా ఎంఆర్ఓ కస్టడీ తీసుకున్నటువంటి భూమిని ప్రభుత్వం ఆధీనంలో ఉండాలి. కానీ ఒక్క వర్గానికి వత్తాసు పలికినటువంటి అధికారులు ఇట్లాంటి పోలీసు అరాచకాల వల్ల వాళ్ళు దౌర్జన్యంగా భూమిని సాగు చేసుకోవడం జరుగుతున్నది. ఇది చాలా దారుణమైన విషయం. వాస్తవంగా ఏంటంటే కోర్టు తీర్పు వచ్చే వరకే అది అది కోర్టు తీర్పు వచ్చే వరకే ప్రభుత్వం ఆధీనం ఉండాలి. కోర్టు తీర్పు రాకముందు దౌర్జన్యంగా ఒక ఉన్న బడా నాయకులు ప్రోత్సాహబలంతో ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు కోనేరు కోనప్ప బలంతో దౌర్జన్యంగా సాగు చేయడం జరుగుతున్నది. ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. ఎందుకంటే కోర్టు ఎంఆర్ఓ ఆధీనం తీసుకున్నప్పటికీ కూడా ఇరు వర్గాలు కానీ మా వర్గాలు కూడా పోకూడదు. ఎప్పుడైతే కోర్టు తీర్పు ఇచ్చినప్పుడు కోర్టు ఎవరికైతే తీర్పిస్తుందో ఆ తీర్పును అనుసరించి ఆ భూములకు సాగు చేసే అవకాశం ఉంటుంది. కానీ ఈ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కానీ సరైన స్పందించకపోవడం వల్లనే రైతులకు చాలా గొడవలు అవుతున్నాయి. ఎందుకు గొడవలు అవుతున్నాయి అంటే సమస్య పరిష్కారం ఎక్కడ జరగాలంటే ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది చక్కగా చక్కగా సిబ్బంది సమస్య పరిష్కరించినట్లయితే ఈ భూమి ల్యాండ్ మాపే గొడవలు కూడా జరగాయి. కానీ వత్తాసు పలుకున్నటువంటి ఎవరి బడాబాబులకు రాజకీయ లబ్ధి కోసం లబ్ధి కోసం కోరుకునే వాళ్ళకే ఈ పోలీస్ వ్యవస్థ పనిచేస్తున్నది. పోలీస్ వ్యవస్థ కరెక్ట్ కరెక్ట్గా సక్రమంగా పనిచేస్తే భూ సమస్యలు ఎక్కడ కూడా ఎక్కడ కూడా అక్కడ సమస్య పరిష్కారం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు పో పోలీస్ ఒక వర్గానికి ఇంతకుముందు ఉన్నటువంటి శాసనసభ్యుల అనుసంధానంలో ఆ శాసనసభ్యులు ఉన్నటువంటి కోనేరు కోనప్ప అనుసంధానంలో పోలీస్ వ్యవస్థ నడిచింది. కానీ ఇప్పటికైనా అధికారులు ఈ ప్రభుత్వ భూములపై ఈ ప్రభుత్వ భూములు ఉన్నటువంటి వాటి వ్యవస్థలు చూసుకోవాలి కానీ తప్ప కానీ అరాచకమైన లవిన పట్లు కానీ బందోబస్తు పట్లు కానీ గుండె రాజకీయాలు చేసి పది అసలైన పట్టున్నదారులకు కూడా పట్ట పాస్బుక్లు ఉండి కూడా ఇప్పటికి కూడా ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారి సిబ్బంది దొంగ పాస్బుక్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ దొంగ పాస్బుక్లను భూమి లేకున్న పాస్బుక్లు ఉన్నాయి. ఆ పాస్బుక్లను రద్దు చేసి పాస్బుక్ మాకున్నని చెప్పేసి అసలు పట్టదార కోల్పోయి డూప్ పట్టదారుకు వచ్చి సాగు చేసుకున్నటువంటి జరుగుతున్నది. ఈ సిబ్బంది ఇప్పటికైనా గమనించి తగు చర్యలు తీసుకోకపోతే రానున్న రోజుల్లో ఇదే రైతు సాధన సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ రోజు సభముఖంగా తెలియజేస్తున్నాను.
ఆగండి, బోరు బండి. బా, బా, బా.
ఇవాళ electronic media, print media Bejjur మండలంలో రైతు సాధన సమితి మండల అధ్యక్షులు దిగంబర్ గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి లింగయ్య గారికి, అట్లాగే బ్రహ్మయ్య గారికి, అట్లాగే కమిటీ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఇవాళ భూమి సమస్య తీవ్రమైన సమస్య, జటిలమైన సమస్య. ఈ సమస్య పరిష్కారం కావాలంటే దీనికి ఏకైక మార్గం ఒకటి ఏంటంటే, తెలంగాణ ధరణి సమస్య వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే